అందరికీ నమస్కారం. Daily panchangam ఛానల్ కి స్వాగతం. తులారాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ rasi phalalu అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీ కుటుంబంలో మీ పెద్దల అనారోగ్యం వల్ల వారికి ప్రాణగండం ఉంది కాబట్టి వారికి పౌష్టికాహారాన్ని అందించండి. మీరు దేవుణ్ణి ప్రార్థించండి. మీరు చేసిన పుణ్య కార్యాల వల్ల దేవుడు ఆ ప్రాణగండాన్ని అయితే తొలగిస్తారు. ఇక శుభం జరుగుతుంది. స్నేహితులతో కలిసి మీ విలువైన సమయాన్ని మీరు గడుపుతారు. అయినప్పటికీ తొందరపాటు నిర్ణయాలు తీసుకోకండి. పని పట్ల విధేయత మరియు పని జరిగేలా చూడడంలో మీ సామర్థ్యం మిమ్మల్ని గుర్తింపు వచ్చేలాగా చేస్తుంది. పెండింగ్లో గల సమస్యలు త్వరలో పరిష్కరించబడాల్సి ఉంటుంది. పైగా ఎక్కడో అక్కడ మొదలు పెట్టాలి కాబట్టి అందుకే సానుకూలంగా స్పందించండి. మీ శ్రమని ఈ రోజు మొదలు పెట్టండి. మీ యజమాని పనులు చాలా సంతోషంగా ఉంటారు. స్టాక్ మార్కెట్ రంగాల వారికి అయితే మిశ్రమ ఫలితాలు ఉంటాయి. సతీ సమేతంగా ఒక పుణ్యక్షేత్రాన్ని సందర్శిస్తారు. అనవసర భయానికి దూరంగా ఉండండి. బంధుమిత్రులతోటి కలుస్తారు. కుటుంబంలో సంతృప్తికరంగా ఉంటుంది. ఉద్యోగ వర్గాలకు నూతన ఉత్సాహం లభిస్తుంది. కుటుంబ విషయాలపై దృష్టి పెడతారు. ఉద్యోగులకు ఆకస్మిక బదిలీలు ఉంటాయి. వెంకటేశ్వర స్వామిని పూజించడం ద్వారా మేలు కలుగుతుంది. బంధువుల ఒత్తిడి పెరగవచ్చు. మరి కుటుంబంలో సభ్యుని సభ్యుని రాకతోటి వాతావరణం సంతోషంగా ఉంటుంది. కుటుంబంలో పవిత్రమైన మరి కార్యక్రమాలు కూడా నిర్వహించడం సంతోషాన్ని కలిగిస్తుంది. జీవిత భాగస్వామితో చీలిక ఉంటే మీరు దాన్ని తొలగించడానికి ప్రయత్నించాలి. మీ నిర్ణయం మరియు కార్యాచరణ కూడా ప్రభావితం అవుతుంది. కొంత పనిచేయాలనే కోరిక మీకు ఉంటుంది. అందరికీ ఎటువంటి సమస్యలకు అవకాశం లేదు. పాజిటివ్గా ఆలోచించాల్సి ఉంటుంది. శుభ సమాచారం అందుకుంటారు. సంతోషకరమైన వాతావరణం ఏర్పడుతుంది. సహనం వహించాలి. నిగ్రహంతో పనిచేయాలి. ఈ రోజు మీరు వర్తమానంలో పాత సమస్యతో మార్గదర్శకత్వం మెరుగవుతుంది. మీ మార్కెటింగ్ మూలాలు బలంగా ఉండండి ఉంచాలి. ఆఫీసులో అధికంగా ఉన్నటువంటి పని భారం ఈ రోజు తగ్గించబడుతుంది. ఈ రోజు లక్కీ సంఖ్య పదహారు, లక్కీ కలర్ వెండి. మరి పరిహారంలో చూసినట్లయితే ఈరోజు పరిహారం కొరకు చక్కగా మీరు మరి రాఘవేంద్ర స్వామి ఆలయ దర్శనం చేసుకోవడం ద్వారా మీకు శుభప్రదంగా ఉంటుంది. మీకు దోషాలు పరిహారం అవుతాయి. మరియు ఈ రోజు మీరు ఏడుగురు బ్రాహ్మణులకు పప్పు ఉప్పు దానం చేయాల్సి ఉంటుంది.
ప్రతిరోజు ఈ విధంగా rasi phalalu తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.